వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండం పదహారో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా నీ మొర వినెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు ఆ రోజు ఆగరుతో అంటున్నాడు, ఆగరు, నేను నీ మొర విన్నాను, ఇదిగో నీ నీ ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను అని దేవుడు ఆగరుతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని బిడ్డ దేవుని వాక్యాన్ని వింటూ, అనుదిన వాగ్దానం వింటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా నీతో ప్రభు అంటున్నాడు, నీ మొర నేను విన్నాను, నీ ప్రార్థన నేను ఆలకిస్తాను. అవును, దేవుడు ప్రార్థన ఆలకించిన మొర విన్నా స్వస్థత పొందుకుంటారు, విడుదల పొందుకుంటారు, శ్రమ నుండి విడుదల వస్తుంది. ఇరుకులో ఉండి మొర పెడితే విశాలతలోనికి నడిపిస్తుంది. ఇదిగో కష్టకాలంలో మొర పెడితే ఆ కష్టములన్నిటిలో నుండి దేవుడు విడిపిస్తాడు. యాకోబును విడిపించాడు, అబ్రహామును విడిపించాడు, ఆగర్ను విడిపించాడు, దేవుని బిడ్డలారా హన్నాను విడిపించాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మందిని హన్నా మొరవిని కుమారునిచ్చాడు. ఇలా దేవుని బిడ్డలారా అనేకమైన కార్యాలు ప్రభు జరిగించాడు. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తుండగా దేవుడు నీ ప్రార్థన ఆలకించాడని దేవుడు వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు కనుక స్వస్థత, విడుదల, ఇదిగో మోయబడ్డని గర్భాన్ని దేవుడు తెరవబోతున్నాడు. ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. కారణం నీ ప్రార్థన, నీ మొర ఆయన ఆలకించాడు. కాబట్టి మాట నమ్ముతూ ప్రభు సన్నిధిలో ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవునాయన, ఆ రోజు అబ్రాహాం ప్రార్థన ఆలకించి కుమారునిచ్చావు, ఆగరు ప్రార్థన ఆలకించి ఇస్మాయిల్నిచ్చావు, హన్నా ప్రార్థన ఆలకించి సమూయేలునిచ్చావు. ప్రభువా, ఇదిగో ఇరుకులో మొరపెట్టినప్పుడు విశాలతలోనికి నడిపించావు, యాకోబు ప్రార్థించినప్పుడు ఆశీర్వదించావు. అవునాయనా, ఇదిగో ప్రార్థన ఆలకిస్తే అయా స్వస్థత, విడుదల జరుగుతుంది. అవును ప్రభా, ఆ రోజునైనా నా తండ్రి ఇదిగోనైనా అనేక మంది భక్తుల ప్రార్థన ఆలకించి అద్భుతం చేస్తావు. ఈరోజు నేను నీ మొర్ర విన్నాను అంటున్నావు ప్రభా, నీ ప్రార్థన ఆలకించాను అంటున్నావు. అవునాయన, మా ప్రార్థనకు ప్రతిఫలాన్ని, ఆ యొక్క కృపను మీరు మా ఎడల చూపించి మా ప్రార్థనలన్నీ మీరు ఆలకించి అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించబోతున్నందుకై తండ్రి మీకే సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.